నా మీకు గురిపోవటం కావాలరా ఏమైంది తా మేడు సురేవరం మా వాళ్ళ లవ్ ఫెయిలెన్ అరే లవ్ ఫెయిలే తెలుస్తా రవి ఖుషి గుండాలి ఖుషి ఆ అవుతా మీ పిల్లవ్ సక్సెస్ అయ్యింది అనుకో పెళ్ళైతది పెళ్ళైంది శోభనం ఇంకేముంది ఖేల్ కతం దూక్నం బన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ బరి ఆదు మీరు చెప్పింది అర్థం కాలేదు గానీ ఏదో బానే ఉంది ఇంకేమన్నా చెప్పండి ఓ ఇసొంటే అయితే మన దగ్గర మస్సురే తమ్మి అరే డోల शे था था। वा। सिरा ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे क्यों क्यों से से लिखते लिखते हो हो अरे भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है इसका नाम कह रहा है बाबा మేంకి నేప్యారగియా.. ఉన్ను నేరిదిల్యా.. ఇస్ కాధిలే టూటి గయా.. ఇలా కాథమా ప్యా.. కాథారిలా ప్యా.. ఇలా ప్యా.. नगरा जगह ना हिंदी पढ़ चु तमिल की हिंदी अच्छा नहीं हिंदी रहते पढ़ चु पढ़ बड़े रहते हैं पढ़ को ना ए, मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चु पढ़ तमिल अरे रंग का भंग जमा चका चक फिर लो पान चबा अरे ऐसा झटका लगे जिया पे जन्म हुई जा ओ के पान बना रसवाला ओ खाई के पान మరికా నే కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి అమ్మా మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాను సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తాను అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందల అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడత ఏంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా ఎలా కాదండి మీరు ఎలా ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగానే అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా

నగుపతి నోయ్ సతిపతి కోరే బలమే నా కన్నల్లు నేను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ వెళ్తా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గారిని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వధించు రైలు అనుకుంటున్నారా రైతు బద్రం అనుకుంటారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు కాలేదు పరిస్థితిని వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో పడేటి పదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పుడు దా ఎరగ తీసే నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాగ చేస్తే ఎక్కేవాను అట్లా ఎందుకు ఎక్కేవరా ట్రైన్ అక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అదే పిచ్చుకో నాగరాజ్ గారు చేసుకోండి మామా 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 ఏనే ఏనే చాలా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద మసగ మసగ చీకటిలో మళ్ళీ తోట వెనకాల బాబు కలుసుకో మనసై నది దంచుతుంది మనసై

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా అందరి దగ్గర కలెక్ట్ సార్ పితృ చెప్తున్నావు ఈ బోగి భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేశావు ఏ అనుకుంటా వీరితో మాట్లాంటి మేము ఎక్కిన నిద్ర పడుకుంటారా కుదరవు ఇక మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలివాడి నన్ను గోమే కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వలే ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడితే సాతీ గెలంతో పోతే నా పేరు అంటే సరో కాదు వైజాగ్లో మాత్రం పెట్టుకోండి అందరూ మా పేరు శవార్లు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్తగా నువ్వు చంపేయమాట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తదలదు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు పడిపోయాడేంటి నానా స్టేషన్ వచ్చేస్తుంది

స్థానికొచ్చా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్నత అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చప్పేస్తావాడితే నరికేస్తా నరికేస్తావా వాళ్ళని నరికేసా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతాను నేను నరకట్టమేట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావునా అంటే మాత్రం చేసేస్తామా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటం టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు ఇటు హలో జగదాంబ చౌదరి హియర్ జైసేయ్ మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడకెత్తారా ఏదో వేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ అవ్వ భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నున్ను డైరెక్ట్గా దేవుడి దగ్గరే పంపించేత్తా తాగపోతే అదవా ఏంట్రా నీ చెప్తా ఏడు స్వామి వద్దొద్దంటున్నారు లోగడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం అంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి

వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ 2004 థౌజండ్ ఫోర్ థ్యాంక్ యూ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ్ ఆఫ్ చర్చా ఎవరోజు మీ దగ్గర పర్టికులర్ గా నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చేట్టు కాసేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh. <laughs> huh? 20. రింగ్టోన్ సార్ రింగ్టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలీదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ ద గన్ అండ్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు

అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు చేస్తున్నారు చేసుకున్నారు బాధపడి అన్ని పడి అన్ని డేస్లో బాధితుంది ఎనకెళ్ళిపోవడానికి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా విరండి తెల్లవాల్సిన ఐదుంటికి సైరైన మొగుతుంది వెంటనే లేవాలి మడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్లో ఏం పెడతారు ఒక కప్పు రైసు పప్పు కప్పు అంటే ఒక రెండు కప్పు సైజులో ఒడ్డుదారుండి టీ కప్పులో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్ట్ అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నర్ తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకెళ్ళి వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాల దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి పనిండి సార్ అన్నలు ఉండేది అక్కడే ఇది అన్నీ సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగంకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ